చేసి చూడండి, నీకు ఎన్ని ఆలోచనలు చెప్తాడో, ఎన్ని ఐడియాస్ ఇస్తాడో, నీ ప్రతికూలతలోంచి ఎలా బయటపడాలో నీకు దారి చూపిస్తాడు ఆయన. నీకు గైడెన్స్ ఇస్తాడు బ్రదర్. నువ్వు టైం ఈ బ్రదర్, దేవుడికి కొంచెం కాస్త ప్రశాంతంగా కూర్చో బ్రదర్. దేవుని దగ్గర ఉన్నాయి ఒత్తిళ్ళు నీకు లేవని నేను నాకు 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 తెలియంది కాదు, ఓ బోల్డ్ అని ఉన్నాయి, కానీ నీకంటే ఎక్కువ ఒత్తిళ్ళు నాకు ఉన్నాయి బ్రదర్. నీకంటే ఎక్కువ రెస్పాన్సిబిలిటీ, ఎక్కువ బాధ్యతలు నాకు ఉన్నాయి బ్రదర్. అయినా సరే కొంచెం సమయం దేవుని ముందు పెట్టుకుంటాం బ్రదర్. నేర్చుకోండి బ్రదర్. ఓకే బ్రదర్, సిస్టర్స్, ఓకేనా? రైట్, అయిపోయింది, ఒకటి అయిపోయింది. ఓకే, రెండోది, ఫస్ట్ ఏం చెప్పాను? దేవుడు నిన్ను దర్శించి ఆయన చిత్తము నీకు తెలియజేయున్నట్లు నీవు సమయం ఇవ్వు. ఓకే, రెండవది, ఇది రక్షణ పొందిన వాళ్ళతో చెప్తున్నా. ఓకే, ఇప్పుడు రక్షణ పొందిన వాళ్ళతో పొందిన వాళ్ళతో కూడా ఒక మాట చెప్తున్నాను నేను. రక్షణ పొందిన తర్వాత కూడా కొన్ని శ్రమల్లో కొంతమంది ఉన్నారు. రక్షణ పొందనోళ్ళుగా ఉన్నవాళ్ళు కొన్ని శ్రమల్లో కొంతమంది ఉన్నారు. శ్రమలు మనకు రావడానికి చాలా కారణాలు ఉండొచ్చు. కేవలం సాతాను మనల్ని శోధించడానికి శ్రమ పెట్టొచ్చు, దేవుడే మన విశ్వాసాన్ని పరీక్షించడానికి శ్రమ పెట్టొచ్చు, లేదా మనం హెచ్చిపోకుండా ముళ్ళులాగా కొన్ని శ్రమల్ని మనకి స్థిరపరచొచ్చు. కానీ ఎక్కువగా మన దోషములను బట్టి మనకు శ్రమ రావచ్చు. దేన్ని బట్టి? దోషములను బట్టి శ్రమ రావచ్చు. కూటం అయిపోగానే, వినండి, కూటం అయిపోగానే అక్కడ క్యూలో నిలబడతారు మొత్తం. ఇటుపక్క పురుషులు, అటుపక్క స్త్రీలు, ఫుల్లుగా క్యూలు నిండా టైట్గా నిలబడతారు. వచ్చిన వాళ్ళందరినీ నెత్తిన నేను అని చేతులు ఉంచుతా. క్యూలో వస్తూ ఉంటారు, నేను చేతులు ఉంచుతా. ఒక్క విషయం చెప్తా వినండి. నువ్వు నిజంగా దేవుని కార్యం చూడాలి, స్వస్థత పొందాలి, విడుదల పొందాలి, సమస్యల్లోంచి బయటికి రావాలి, నువ్వు ఏం ఆశించి ఆ క్యూలోకి వస్తావో నన్ను అడుగుతావు. ఒక్క మాట నేను చెప్పనా? నేనేమన్నా దేవుణ్ణా? ఏయా, నేనేమన్నా దేవుణ్ణా? నీలాంటి బలహీనుడైన ఒక మనుష్యునే, కానీ తన దాసునిగా, ఆయన ప్రతినిధిగా నన్ను మీ కొరకు నియమించాడు, ఒక కాపరిగా. బాగుంది, నా ఆత్మీయ బిడ్డలుగా మీరు వస్తారు కనుక మీకు మేలు కలుగునట్లు నేను చేతులు ఉంచుతా. కార్యం చేసే చేయాల్సింది ఎవరు? అదే నిజంగా నేనే కార్యాలు చేసే విధంగా కానీ దేవుని స్థానంలో నేను ఉన్నట్టయితే ఇంకో టైపులో ఉంటుంది ప్రపంచం. ప్రపంచమే ఇంకో టైపులో ఉంటుంది. కానీ దేవుడు తన సింహాసనం మీద ఆయనే ఉన్నాడు. ఆయన సింహాసనం మీద ఆయనే ఉన్నాడు. ఆయన ప్రతినిధిగా భూమి మీద ఉన్నా. నా ముందుకు వచ్చేవాళ్ళు మంచోళ్ళు ఉంటారు, చెడ్డోళ్ళు ఉంటారు, పాపం అని మానుకున్న వాళ్ళు ఉంటారు, పాపంలో కంటిన్యూ అవుతూనే ఏం ఎరగని పరిశుద్ధులాగా.
అనుకుంటా కూడా వస్తారు. ఎవరి సంగతి నాకేం తెలుసు, నేను వచ్చిన వాళ్ళందరికీ బాగు చేయనైనా, మేలు చేయనైనా, ఆశీర్వదించినైనా, స్వస్థపరచనైనా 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 అని నేను నెత్తి మీద మాడు మీద బాది బాది ప్రార్థన చేస్తుంటాను. అయినా ఇప్పుడు నేను చేతులు ఉంచానని నేనేదో బాది బాది మొత్తుకొని గొంతు పోయిందాకా ప్రార్థనలు చేశానని అందరినీ దేవుడు బాగు చేస్తాడా? అందరికీ స్వస్థత ఇస్తాడా? మరి ఎందుకని కొంతమందికి జరగట్లా? కొంతమందికి అద్భుతమైన కార్యాలు జరిగి ఆదివారం సాక్ష్యాలు ఇస్తున్నారు, కొంతమందికి ఎందుకని జరగట్లా? కొన్ని కారణాలు ఉన్నాయి. వాటిల్లో ఒక కీలకమైన కారణం చెప్తా. క్యూలోకి వస్తే చాలు, మనం పోయి ఊరకి ఏం లేదు, మనం శాలేమన్నా అదిగో అట్టంటే చాలు, ఏందమ్మా అట్ట అనేది ఈ చెప్పటం, పక్కన వాళ్ళకి చెప్పటం ఏం లేదు. నువ్వు అన్న దగ్గరికి పోయి ఎట్టి పరిస్థితుల్లో ఆయన తిట్టినా సరే తంతానంద స్వామిలాగా, తెలుసా మీకు తంతానంద స్వామి? వాడు ఒక ఒక స్వామీజీ అన్నమాట. వాడికి దొరికిన వాళ్ళ పెటా పెటా బాతుంటాడు. వాడు ఎన్ని దెబ్బలు కొడితే అంత మంచిదంట. పండించి మరి తనులు తింటారు వాడి చేత. ఒక ఆమె ఉంది, ఆమె ఏం దొరికితే అది తీసుకొని పోతుంది. ఆమె తంతానంద మాతాజీ. నేనేమన్నా తంతానంద స్వామీజీనే? ఏం లేదు ఊరకట్ట అంటే నేను చెప్తున్నా, అట్ట అంటే జరగదు. మరి ఎట్ట జరిగిద్దో చెప్తా విను. ఎట్ట జరిగిద్దంటే, ఇది చెప్పకపోతే నేను మీకు అన్యాయం చేసిన వాడిని అవుతా, అందుకు చెప్తున్నా. అమాయకంగా మీరు తెలిసి తెలియని స్థితిలో నా దగ్గరికి వస్తారు, చేతుల్లోంచి అయిద్ది లేపో అని నేను అంటాను. అయింది అయింది అన్నాడు అయ్యా, ప్రార్థన చేశాడు అయ్యా అనుకుంటా పోతావు నువ్వు. అది జరగకపోతే నీకు నిరాశ, నిరుత్సాహం, అవిశ్వాసం అన్నీ వస్తాయి. అలా కాదు, అలాగా జరగాల్సింది ఏంటంటే, ఒక వచనం మీకు చూపిస్తా. యాకోబు రాసిన పత్రిక ఐదో అధ్యాయం పద్నాలుగు వచనం ఒక్కసారి చూడండి.